గరం గరం menapappuwada వేసుకుందామని చెప్పానని చేస్తున్నా. ఫస్ట్ నుండి వీడియో లాస్ట్ వరకు చూస్తేనే ఏంటిది అనేది అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. వర్షం పడుతుంది, గరం గరం menapappuwada వేసుకుందామని చెప్పానని చేస్తున్నా.
ఓకే,
వర్షం పడుతుంది కదా, అందరు మీరు ఏం చేసుకున్నారో నాకు కమెంట్లో చెప్పండి. అందరు శనగపప్పు, శనగపిండి బజ్జీలు, ఇంకా వడలు, ఇప్పుడు మామూలుగా మిర్చి బజ్జీలు అట్లాంటివి వేసుకుంటారు కదా, అది కామన్. అట్లా అని చెప్పి నేను menapappuwada వేస్తున్నా. ఇదిగోండి, నేను menapappuలో పట్టేటప్పుడు ఇవి కొన్ని మిరియాలు కచ్చాపచ్చగా దంచాలి. చలికాలం కూడా స్టార్ట్ అయింది కదా, కొంచెం మిరియాలు వాడడం కూడా మంచిది కదా హెల్త్కి. కొన్ని మిరపకాయలు కట్ చేసుకోవాలి సన్నగా. కొంచెం కొత్తిమీర,
చెప్పు ఇప్పుడు.
కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలి. నేను పప్పు ఎక్కువ ఉంటే గ్రైండర్లోనే వేస్తా. గ్రైండర్లో వేస్తే మిక్సీలో మిక్సీలో కంటే మిక్సీ పప్పు కంటే గ్రైండర్ పప్పు నాకు చాలా ఇష్టం. అది ఒక రకంగా గ్రైండ్ అవుతుంది కదా, వడలు కూడా చాలా బాగా వస్తాయి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకోవాలి. మనం అంతలోపు నూనె గరం పెట్టేసుకుందాం.
చిన్న కట్ చేసుకోవాలి.
సన్నగా కట్ చేసుకోవాలి. మా బాబు లేడండి, మా బాబు ఆర్డర్కి వెళ్ళిండు, రిసెప్షన్.
మీ దగ్గర కూడా ఏమైనా మ్యారేజెస్ అయితే మాకు కాస్త చెప్పండి, మా వర్క్ చూడండి. నేను నిన్న పెట్టిన వీడియోలో నేను లింకు పెట్టినాను మా వాళ్ళది, వైఎస్డి ఈవెంట్స్ అని చెప్పి లింకు పెట్టినా ఆ డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. ఎవరన్నా ఇంట్లో మీ ఇంట్లో ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు చెప్పండి, ఆర్డర్ చెప్పండి, మా వాళ్ళు వస్తారు. మీకు కావాలనుకుంటే మాకు కమెంట్లో చెప్పండి. ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు. మీకు మీరు ఓకే అంటే కనుక, మీకు ఆర్డర్ కావాలి చేయించుకోవాలి అనుకుంటే కనుక మీకు డెమో చూపించి మీకు అంతా క్లియర్ అయినాకనే మీకు అవుట్డోర్ బుక్ చేసుకుంటారు. వాళ్ళ వర్క్ ఏంటి అనేది ఆల్బమ్ డిజైనింగ్ మీ అడ్రస్ చెప్తే వచ్చి చూసి మాట్లాడి వాళ్ళు ఆర్డర్ బుక్ చేసుకుంటారు. మీకు నచ్చితే ఇవ్వండి, ఒకసారి ఇస్తే కదా మీకు కూడా అర్థమవుతుంది మా వర్క్. మాకు కూడా సీజన్ లేదు, three months non stop season లేకపోయేసరికి చాలా టైట్ అయిపోయింది మాకు కూడా పొజిషను. నేను అట్లా కూడా కొంచెం బయటికి వెళ్ళి మీకు ఏ వీడియోస్ చేయలేకపోతున్నా నేను. ఇంకా మా వాళ్ళు కొద్దిగా కొద్దిగా వర్క్ స్టార్ట్ అయ్యింది అని అంటే మాకు కూడా కొంచెం హ్యాండ్ కూడా ఫ్రీ అయిపోతుంది. ఇంకా మాకు కూడా అప్పుడు కొంచెం ఇంట్లో రొటేషన్ అంత బాగుంటుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లేదు, మాకు కంటిన్యూగా త్రీ మంత్స్ కంటిన్యూ వచ్చేసింది అన్ సీజన్. ఇదిగోండి నూనె అయితే గరం అయిపోయింది. వర్షం పడితే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఒకరు చాయ్ జాలి బోర్లేసి ఇవన్నీ ఆల్టరేషన్ చేస్తారు. ఏది తిన్నా అన్ని కడుపులోకి పోయేదే.
మంట కొద్దిగా.
మనం ఉన్నదే న్యాచురల్ అనేది చూపించాలి. మనం రెగ్యులర్ ఎట్లా ఉన్నాం అట్లా. ఇప్పుడు కొత్తగా ఎన్నో రకాలుగా వచ్చింది. ఇది ఒకటి ఏంది మినప వడలు వేసుకునే మిషన్ టైప్ అది వచ్చింది. ఎందుకండి, old is gold, old is gold. కానీ అయినా చూపిస్తాను. ఇంకా చెప్పాలండి మీరైతే మా వీడియోస్ ఎందుకు చూడట్లేదు? మాకు నిన్నటి నుండి మొత్తం నిన్న టూ డేస్ నుండి ఎవరు సరిగా చూడట్లేరు, నాకు కమెంట్లు కూడా ఎవరు పెడతలేరు. ఏమైంది, మా వీడియోస్ నచ్చ నచ్చతలేవా? మీరు ఏదన్నా ఉంటే నాకు చెప్పండి కంటెంట్. ఇప్పుడు ఏదైనా ఉన్నది మీకు, అరే ఆంటీ ఇట్లా చేయండి, అమ్మ ఇట్లా చేయండి, మీకైతే ఇది బాగుంటుంది. ఒకరు చెప్పిర్రు రీల్స్ అయితే బాగా రీల్స్ బాగా చేస్తున్నారు, మంచిగా ఉంది అని అంటే మేము రీల్స్ చేస్తున్నాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు, అందరికి ఒకేలాగా ఆలోచనలు ఉండవు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనతోటి చెప్పండి. అట్లా ఉంటే కనుక మేము ట్రై చేస్తాము.
చెప్పండి కొంచెం. మా వీడియోస్ అయితే మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ నుండి వీడియో లాస్ట్ వరకు చూస్తేనే ఏంటిది అనేది అర్థమవుతుంది. అదే చెప్తున్నా, మీరు లాస్ట్ వరకు చూసి నచ్చింది నచ్చలేదు ఏమన్నా ఉంటే ఏదన్నా మిస్టేక్స్ ఉన్నా బాగున్నా ఏదున్నా కానీ కమెంట్లో చెప్పండి. స్విగ్గీ నేను క్లౌడ్ కిచెన్ అని చెప్పి అన్నా కదా, నాకుంది ఆలోచన క్లౌడ్ కిచెన్ అని నాకు చేయాలనే ఉన్నది. ఒక్కరిద్దరే ఓకే అని అన్నారు, నాకు ఇంకెక్కువ అందులో కమెంట్స్ రాలేవు. వస్తే కనుక అందరు ఒపీనియన్ తోటి చేయమంటే కనుక చేస్తాను. ఇంకా ఇద్దరు ముగ్గురు అని అంటే కొంచెము అంత మనం ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ కాకపోతే బాధ అనిపిస్తుంది. అందుకే మీరు youtube నుండి నాకు అందరూ ఫ్రెండ్స్గా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ఇంకెక్కువ మంది అయ్యిండ్రు అనుకోండి, నాకు అప్పుడు చేయాలంటే కూడా నాకు హోప్ వస్తుంది. అచ్చా అందరు నా వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైనా ఒకరు టేస్ట్ చేయాలనుకుంటారు కదా అని చెప్పని నాకు అప్పుడు హోప్ వస్తుంది చేయాలంటే. ఇంకా నేను పచ్చళ్ళు అనేది నేను ఇంకా మీకు స్టార్ట్ చేయలేదు. నేను పచ్చళ్ళు కూడా నేను చికెన్ పచ్చడి, ఫిష్ పచ్చడి, రొయ్యల పచ్చడి అట్లాంటివి ఏమన్నా నేను స్టార్ట్ చేసి నేను చేసుకునేటప్పుడు నేను చెప్తా. నేను అప్పుడే చెప్తాను. నేను ఎక్కువ క్వాంటిటీ చేసి మీరు కూడా కావాలంటే కూడా అప్పుడు మీరు మీరు ఆర్డర్ పెట్టుకోండి. నేను పచ్చళ్ళది కూడా చేయాలని చూస్తున్నా. పచ్చడి పచ్చడి అంటే ఏంటంటే చేసి పక్కకు పెట్టుకున్నా కూడా అది మాగినట్టు ఉంటుంది. అట్లా పక్కకున్నా కూడా మనకి ఏమనిపించదు. ఈ ఫుడ్ ఏంటంటే డైలీ డైలీ అయిపోవాలి, మళ్ళీ ఎవరు తీసుకోకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అట్లా అని చెప్పి భయం అయ్యి కొద్ది రోజులు ఆగుదామని చెప్పి ఆపేసిన. నేనైతే పచ్చళ్ళు చేస్తే నిలువ ఉండేటట్టే చేస్తాను, నిల్వ పచ్చడి. నేను పచ్చడి చేసినప్పుడు చెప్తాను. రెడీ అయిపోయింది. ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. మీ వాళ్ళకి మీరు షేర్ చేయండి. వంటలు అయితే ఈజీగా చేసుకునేటట్టే చూపిస్తున్నా నేను. ఎవరైనా చేసుకుని వాళ్ళు రాని వాళ్ళు ఉంటే కూడా చూసి చేసుకోవచ్చు. మనం తెలంగాణ స్టైల్ ఎట్లా అంటే రెగ్యులర్గా మేము ఎట్లా ఉప్పు కారం ఎట్లా తినాలనో ఎట్లా తింటాం అనేది మేము చేసి చూపిస్తున్నాము. మీరు ఎంత తింటారో చూసి చేసుకోవచ్చు ఈజీ మెథడ్లో.
మన సర్వపిండి ఒకరు చేసిర్రు కదా నిన్న.
సర్వపిండి సర్వపిండి ఒకరు చేసుకున్నారంట. అయితే మాకు ఫోటోతోటి నాకు వాట్సాప్లో కమెంట్ వచ్చింది. నాకైతే హ్యాపీ అనిపించింది, అట్లా ట్రై చేస్తున్నారా మా ఈ వంటలు అని. కమెంట్లో ఫోటో పెట్టి వాళ్ళు ఫస్ట్ టైం ట్రై చేసిరంట, చాలా బాగుంది ఆంటీ అని చెప్పాను అని వచ్చింది కమెంట్. ఓకేనమ్మా thank you అని చెప్పిన. మీరు కూడా ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఉంటే కూడా నాకు యూట్యూబ్లో నాకు ఛానల్లో నాకు కమెంట్ చెప్పండి. మా వల్ల వేరే వాళ్ళు కూడా మా ఫుడ్ టేస్ట్ చేసిండ్రు మా లాగానే, మా వీడియో చూసుకుంటా అని.
ఆమె సర్వపిండిది అది మెసేజ్ పెట్టి అది ఫోటో తీసి పెట్టారు, చాలా ఖుషిగా ఉన్నది.
మళ్ళీ హ్యాపీ అనిపించదా? ఇప్పుడు మనం చేసే టేస్ట్ వాళ్ళు కూడా చేస్తున్నారు అంటే మనల్ని నమ్మి చేస్తున్నారు అని అని అనిపిస్తుంది కదా. అట్లా ఖుషి ఉంటాం మళ్ళా. అందుకే వీళ్ళకి కూడా చెప్తున్నా, ఇప్పుడు వర్షం పడుతుంది మంచిగా, ఎవరైనా చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోండి మంచిగా. నచ్చితే మా వీడియోస్ ఇప్పుడు మంచిగా అక్క హాయ్ అక్క అది అని చెప్పని నాకు మంచి మంచిగా పెడతారు కమెంట్స్. మీకు మంచిగా అనిపించింది అనుకోండి, మీ ఫోన్లో కొంచెం స్టేటస్లలో పెట్టుకోండి. ఇప్పుడు మీ వాళ్ళు ఎవరికన్నా తెలియని వాళ్ళకి కూడా అరే ఈ వంట ఇది ఇట్లా చేసుకోవచ్చా అని చెప్పి మీ వల్ల వాళ్ళకి తెలుస్తుంది కదా. ఇప్పుడు మీ దయతోని మేము ఇంకొంచెం ముందుకు పోయినట్టు కూడా మాకు కూడా ఇంకా అనిపిస్తుంది కదా అట్లా. ఇదిగోండి వడలైతే రెడీ అయిపోయినాయి. మేము ఇద్దరమే కదా, చాలు. చల్లగా ఉన్నాయి చూస్తు. ఇదిగోండి ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా
పేలిపోయినాక వస్తుంది. ఇందాక ఇరగొట్టింది.
బాగుంది, క్రిస్పీ క్రిస్పీగా అట్లా కరకర అనాల wada వేస్తే కరకర అనాల.